అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ వీడియోలోకి వచ్చిన వెంటనే లైక్, కామెంట్, షేర్ ఇది చేయడం ద్వారా మనం చెప్పే వాస్తవాలు ప్రజలందరికీ చేరే అవకాశం ఉంటుందండి. విచిత్రం ఏంటంటే అండి, ఆ సినిమాల్లోనే శ్రీకృష్ణుల వారు ఆయన దగ్గర సుదర్శన చక్రం ఉంటుంది. ఒక్కసారి సుదర్శన చక్రం వదిలేడు అనుకో, ఆ 10 మంది అయితే 10 మంది, 100 మంది అయితే 100 మందిని వేసుకొచ్చేద్ది. అది మొత్తం సుట్టబెడద్ది. అలాగా సేమ్ ఇలాగే నేను రాయి ఇసిరిన గులకరాయి కూడా సుదర్శన చక్రంలాగా ఫస్ట్ ఏమనంటే నవ్వుతున్నాను బాబు. ఫస్ట్ జగన్కి ఇలాగ వేసింది అటాక్. అక్కడి నుంచి అలాగే ఆన్ the వేలో ఈ పక్కనే మా వాడు ఉన్నాడంటే వెల్లుల్లిపాయ కంట్లో దూరిపోయిందంట. కంట్లోనే దూరిపోయి వెనక నుంచి వచ్చేసి మళ్ళీ ఆ వెనకాలనోడు ఏమంటే ఇలాంటి కథలు నమ్ముతారండి జనం ఎవరన్నా? వచ్చిన ఫోర్సు జగన్ గారు తగిలేసింది, తగిలేస్తే దాని ఫోర్స్ అయిపోద్ది, చచ్చిపోద్ది. అది ఆ రాయి వచ్చిన ఫోర్సే దెబ్బ, ఆ ఫోర్స్ ఇక్కడ తగిలేసింది, అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇలా కింద పడిపోయింది, ఇలా పైకి లేచి ఇలా తగిలేస్తుందా? ఆయన ఏమికే చిన్న కట్టే కట్టాడు, ఈయన అయితే మొత్తం కన్ను కట్టాడు. ఎంత అంటే నిజంగా తగిలితే నేను సానుభూతి తెలియజేస్తున్నానండి, కానీ అసలు లాజిక్ లేదే. ఫస్ట్ ఎవరికే తగిలిందో ఆడికి గట్టి తగులుతుంది. ఫస్ట్ జగన్ గారు తగిలేసింది ఇక్కడ. అసలు ఆ వీడియోలో కూడానండి ఎంత విచిత్రం అంటే, అసలు మా వెల్లంపల్లి గారు ఎక్కడ కనపడలేదండి. నాకు ఇలాంటివి చూసినప్పుడు ఎవరైనా అబద్ధం చెప్పారంటేనే కొంచెం అబ్బే నిజం చెప్పాలండి అనిపిస్తుంది. ఇలా ఒకవేళ నిజం చెప్పారనుకోండి ఓకే నో ప్రాబ్లం, కానీ అబద్ధం చెప్తేనే
అయ్యా.
తగిలింది. ఇక్కడైతే తగిలినట్టు ఆయన జర్క్ అయితే ఇచ్చాడు, ఇలా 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 జస్ట్ ఇలా తగిలింది, ఆ జర్క్ ఇచ్చాడు. అయితే నిజంగా ప్రతిపక్షాలు చేయితే, అంటే నా ఆలోచనతో నా తెలివితేటలతో చెప్తున్నానండి, ప్రతిపక్షాలు ఆయన చంపేయాలనుకుంటే ఏ బాంబు విసిరేస్తారు, బాంబు విసిరేస్తే అంతే, అది హత్యా ప్రయత్నం. అది కాదు లేదా ఒక పదునైన ఆయుధం ఏదైనా ఒక కత్తో లేకపోతే ఏదో విసిరేసారు, అది హత్యా ప్రయత్నమే. కానీ చిన్న గులకరాయి సేమ్ అతడి సినిమాలో ఎలాగండి, అటాక్ జరగాలి కానీ ప్రాణాపాయం ఉండకూడదు అన్నట్టు జరుగుతాయండి. అది అన్న అదృష్టం, చాలా అదృష్టం నిజంగా. ఆ కత్తో బాగు వచ్చి ఎక్కడో చోట గుర్తుపోయింది అనుకోండి, బాబు చాలా ప్రమాదం అయిపోద్ది. అదే అప్పుడు అక్కడే దగ్గరలో ఉన్నాడు, బాంబు అలా వేసారనుకోండి, అవి బాబోయ్ సినిమాలో చూపించినట్టు. అంటే మనం అంటే చూడలేదు, కానీ రాయలసీమలో చాలామందికి బాంబులు పరిచయమే. నేనైతే నా కళ్ళతో ఎప్పుడు నేను బాంబులు చూడలే. చంపాలనుకుంటే అది, లేదా సినిమాల్లో లాగా అతడి సినిమాలో లాగా గన్ను ఇలా పెట్టి దాన్ని ఇలా చూసి టప్ అనుకుంటా. అది ఏమీ లేకుండా గులకరా ఇచ్చి హత్యా ప్రయత్నం అనేది రీజనబుల్గా లేదు. అయితే దాన్ని హత్యా ప్రయత్నంగా చేసే గోబెల్స్ ప్రచారం ఏదైతే ఉందో, ఆ గోబెల్స్ ప్రచారం వల్ల వైసీపీ క్రెడిబిలిటీ చాలా పడిపోయింది. ఎందుకంటే సేమ్ ఇదే స్ట్రాటజీ అప్పుడు జరిగింది కదా, అప్పుడు అదే యాక్టింగ్, ఎన్ఐఏ చెప్పేసింది, పాపం కోడికత్తి సీన్ గడు పోడలేదట, అసలు ఆడు కోడికత్తి లేదట, అది ఆల్రెడీ ఎన్ఐఏ చెప్పేసింది, నారాసుర రక్త చరిత్ర అన్నారు, సిబిఐ వచ్చి అవినాష్ రెడ్డి చంపేశాడు, ఎన్ని అబద్ధాలే కదా. మళ్ళీ ఇది సేమ్ అదే ప్యాటర్న్లో, ప్యాటర్న్ మార్చుంటే బాగుండు, కొంచెం ఎంతో కొంత నమ్మడానికి అవకాశం ఉంది అయ్యా. అయితే ఇక్కడ ఎక్కడ వెల్లంపల్లి కనపడలేదు నాకు.
ఆయన ఏం చెప్పలేదు. దాసు ఆయన దిగిపోతున్నాడు. వేర్ is Vellampalli? ఇక్కడ పక్కన లేడు, పక్కన లేడు, పక్కన లేడు, ఎక్కడా లేడు కదా వెల్లంపల్లి. ఆయన దిగేసి వెళ్ళిపోయాడు. అక్కడ వెల్లంపల్లి లేడు కదా, వెల్లంపల్లికి ఎక్కడ తగిలింది అసలు రాయి అంటే, ఈయన విజయవాడ ఈస్ట్లో ఉంటే విజయవాడ ఈస్ట్లో తగిలిన రాయి వెస్ట్లో ఉన్న వెల్లంపల్లి దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి తగిలింది ఏంటి? అక్కడ ఎక్కడ కనబడతలేదు ఆయన. మళ్ళీ ఎంత కట్టు, మళ్ళీ దాంతో వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఇవన్నీ చూస్తుంటేనండి తప్పుడు ప్రచారాల్లాగా, గోబెల్స్ ప్రచారంలాగా అనిపిస్తుంది.